ఓ దేవా ఓంకార దేవా, వేదముల బోధ మనుషులకు చేదా. ఓ దేవా, ఓ దేవా, లోకాల నిన్నో పుట్టించావు, భోగాలనే మాకు పంచావు. ఐశ్వర్యమంతా నీ ప్రేమ కాదా, నీ జ్ఞానమే వినము అంటారు. ఓ దేవా ఓంకార దేవా, వేదముల బోధ మనుషులకు చేదా. ఓ దేవా, విశ్వము ఏకమై ఉన్నావు, కదలక అన్నీ కదిలించేవు. విశ్వము ఏకమై ఉన్నావు, కదలక అన్నీ కదిలించేవు. నీ సాటి ఎవ్వరు దేవుళ్ళే లేరు, నీ పూజలే వద్దు అంటారు. చూడండి, ఈ ఊళ్ళో ఎన్ని వేల జనాభా ఉంటారు. ఈ రోంతమంది వచ్చారంటే ఆ పూజలు మాకొద్దు అనేటోళ్ళే ఉండారు. అంటే వేదాలు మాకొద్దు, మేము పోయే పాపపు దావే మాకు కావాలి, మేము తినే మద్య మాంసాలే మాకు కావాలి, దేవునితో మాకేం పని. ఆ అమ్మాయి కాడైతే ఏమనదు, సారాయి తాగినా ఏమనదు, సీయలు తిన్నా ఏమనదు. ఇట్లా కూతలు కూస్తారు. ఇది తెలివి తక్కువ. పాపం సంపాదించుకోవాల్సిందే కానీ ఆ బొమ్మ వీని పాపము తీర్చదు, వీనికి పుణ్యము పంచి ఇవ్వదు. అది జడ పదార్థం, ఒక రాయి, ఒక బండ. అదేం చేస్తుంది? దాంట్లో చైతన్యం ఏముంది? సృష్టిని అంతా తయారు చేసేటువంటి పరమాత్మ ఎంత శక్తివంతుడు, దీన్ని గుర్తుంచుకోవాలి. మనల్ని పుట్టించిన దైవం ఎంత శక్తివంతం, అది గుర్తుంచుకోవాలి. అది మనకు తల్లి తండ్రి. పుట్టింది పుడమి తల్లిలోనైనా ప్రాణమిచ్చింది నీ మహిమ కాదా. పుట్టింది పుడమి తల్లిలోనైనా ప్రాణమిచ్చింది నీ మహిమ కాదా. బ్రతుకంత ప్రకృతిలోనైనా వాని రుచులు సుఖములు నీవై ఉన్నావు, నీవై ఉన్నావు. ఓ దేవా ఓంకార దేవా, వేదముల బోధ మనుషులకు చేదా. ఓ దేవా, సృష్టి దైవము మిమ్ము విడిచాము, చెట్టు పుట్టల రాళ్ళ బ్రతికేము. ఈ మనిషి రూపం బొమ్మలను చేసి వాని పూజలే దేవులంటాము. ఓ దేవా ఓంకార దేవా, వేదముల బోధ మనుషులకు చేదా. ఓ దేవా. సృష్టెంత నవగ్రహములెన్నెన్నో ప్రాణికోటిని రక్షిస్తున్నాయి. సృష్టెంత నవగ్రహములెన్నెన్నో ప్రాణికోటిని రక్షిస్తున్నాయి. దుఃఖములు వచ్చిన గ్రహదోష పీడని పీడకుల పూజల్లో పడతారు. ఓ దేవా ఓంకార దేవా, వేదముల బోధ మనుషులకు చేదా. ఓ దేవా. గత జన్మ కర్మల పాపములు వస్తూ పోతుంటాయి బ్రతుకుల్లో. గత జన్మ కర్మల పాపములు వస్తూ పోతుంటాయి బ్రతుకుల్లో. పీడించు వారిని రక్షించు మందురు, రక్షకుని యజ్ఞాలు చేయరు. ఓ దేవా ఓంకార దేవా, వేదముల బోధ మనుషులకు చేదా. ఓ దేవా.
ఏ కర్మలు వచ్చినా ఏవి వచ్చినా కూడా మళ్ళీ ఆ పీడకుల దగ్గరికే పోతారు, డబ్బులు ఇస్తారు, ఖర్చు పెడతారు, మొత్తము చౌర్య కళ్యాణం చేసుకుంటారు. కానీ ఒక్క 10,000 పెట్టి యజ్ఞం చేయరైనా మీకు మహాపుణ్యం వస్తుందంటే ఎవడు వినడు. కారణం ఏమిటి? పుణ్యకార్యాలు మేము చెయ్యమయ్యా, మేము పాపకార్యాలు చేస్తాం. ఏం చేస్తావు నువ్వు అంటాడు. ఏం చేస్తావు? వాడు చేసేది చేస్తాడు, మట్టగా నన్నెత్తిన పెట్టి బాగా కొడతాడు. అది తెలియక చస్తున్నారు జీవులు. జీవుడు ఎప్పుడు చావడు. వీడు జన్మలు ఎత్తి ఎత్తి కర్మలు పాపాలని అనుభవించి తీరాల్సిందే తప్ప జీవుడు ఎప్పుడు చావడు, శరీరమే పోయేది. కాబట్టి పుణ్యం చేసుకుంటే మంచి శరీరాలు, మంచి సుఖవంతమైనటువంటివి వస్తాయన్నమాట. అందు కాబట్టి తెలుసుకొని పెళ్ళిళ్లకు పెడాకులకు లక్షలు ఖర్చు పెడతారు. ఒక 10,000 పెట్టి యజ్ఞం చేయరా అంటే ఏడుస్తారు. ఆ పుణ్యకార్యములో, ఆ పెళ్లిలో ఇది ఒక పుణ్యకార్యం అనుకొని చెయ్యండి అంటే చస్తే వినరు. తుపాకులకు, నానాక దానిలకు, భోగం వాళ్ళకు ఊదంట.
కానీ పుణ్యకార్యం మాత్రం చేయరు. నేను చెప్పేది సత్యమా అసత్యమా చెప్పండి. ఎంత సత్యము చెప్పినా కూడా కడుపు చించినా కూడా ఏమాత్రము నమ్మరు. ఎంతన్నా ఖర్చులు పెడతారు. ఒక 10,000 పెట్టి సంపూర్ణ గాయత్రి యజ్ఞం చెయ్యండి అంటే కూడా సహస్ర గాయత్రి ఒక్కడు వినడు. ఎంత పుణ్యం వస్తుంది. నువ్వు చేశానికి అధికారం ఉంది నీ చేతిలో ఈనాడు, రేపొద్దు చేసే అధికారం లేకుండా చేస్తాడు. ఎన్ని డబ్బులున్నా కూడా దేవుడు లేకుండా చేస్తాడు. ఆ పొద్దు నువ్వు నాకు లేకపోయినని ఏడ్చినా కూడా దేవుడు వినడు. ఉండేటప్పుడు తెలుసుకొని మేలుకొని దీపం ముట్టించుకోవాలి, ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఏదో సామెత చెప్తాడు చూడు, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని. అటువంటి తత్వముగా మనం తయారు కావాలి, జ్ఞానము తెలుసుకోవాలి ప్రతివారు కూడా. అటువంటి మార్గంలో నడవండి. మీకు ఏ సంశయాలు, నీ ఇష్టం వచ్చిన అనుమానాలు ఉంటే నేను ఏదో ఇట్లా చెప్తున్నానే అనుకోవాకు, మీ ఇష్టం వచ్చిన పండితులను పిలుచుకురారు, వాళ్లకు కూడా అందరికీ సమాధానం చెప్పి నోరు మూపిస్తాను. అంత సామర్థ్యం ఉంది వేదములో, నా సొంతము కాదు. నాకేం పెద్ద పాండిత్యాలు అవి ఇవి చదవలే. భాషా జ్ఞానము పండితులు ఇవి కాదు. పండితుడు అంటే సత్యం చెప్పాలి. మాతృవత్ పరదారేషు పరద్రవ్యేషు లోష్టవత్ ఆత్మవత్ సర్వభూతాని యః పశ్యతి సపండిత అంటే పరస్త్రీలను తల్లిగా చూసేవాడు, మా పరుల ధనమును మట్టిగా చూసేవాడు, అట్లనే ఇతర జీవులన్నింటినీ కూడా తన వలనే చూచువాడు, వాడే సపండితుడు, సజ్జనుడు, పండితుడు అని చెప్తుంది శాస్త్రం. భాషా జ్ఞానములో ఎన్ని రకాల భాషలో వచ్చు, నాకెంత పాండిత్యమో వచ్చు అంటే వాడు పాటించే విధానాలు సరి లేకపోతే వాడు పాపి అవుతాడు, పండితుడు ఎట్లా అవుతాడు? ఇది సత్యము నేను చెప్పేది. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే అడగండి, ఇంతతో చాలిస్తాను. ఇంకా.